దుర్గా గాయత్రి మంత్రాహుతిః.
మనందరి సంరక్షణ, భద్రత తల్లి దుర్గామాత. ఓం గిరిజాయ విద్మహే శివప్రియాయ ధీమహి తన్నో దుర్గా ప్రచోదయాత్ స్వాహా. ఇదం దుర్గాయ ఇదం నమః.
మహామృత్యుంజయ మంత్రాహుతిః.
మహామృత్యుంజయ మంత్రాహుతిలో మరొక్కసారి ఈ మహాయజ్ఞాన్ని సఫలం చేయడానికి వచ్చిన దైవ స్వరూపులైన మీ అందరి కుటుంబాలు, పిల్లలు ముందు తరాలు ఆయురారోగ్యాలతోటి ఉండాలని మనస్ఫూర్తిగా మహాసంకల్పం చెప్పుకుంటూ మహాసంకల్పం చెప్పుకుంటూ లోక కళ్యాణం, ఆత్మ కళ్యాణం, వాతావరణ కళ్యాణం, మహామృత్యుంజయ మంత్రాహుతులు.
తీర్చండి మేడం, బలవానే అందరికీ తీర్చండి. కూర్చో, కూర్చొని పోయి
అలాగే ఇది ఒక నూట ఎనిమిది కొండ యజ్ఞం కాదు, ఇది పదకొండోది నెల్లూరులో జరిగేది. ఇరవై నాలుగు గాయత్రి మహామంత్రం, ఇరవై నాలుగు అక్షరాలు, ఇరవై నాలుగు దేవతా స్వరూపాలు. ఆంధ్రప్రదేశ్ తెలంగాణలో ఇరవై నాలుగు నూట ఎనిమిదిలు ఇలాంటివి జరుగుతున్నాయి. అంటే దేంతో సమానం తెలుసా? మూడు రాముడు కృష్ణుడు చేసిన మూడు అశ్వమేధ మహాయజ్ఞాలతో సమానం. అలాంటి పుణ్య కార్యక్రమంలో మీరందరూ భాగస్వాములు అయ్యారు. ఆ ఇరవై నాలుగు నూట ఎనిమిది కుండాల మహాయజ్ఞాలు రాబోయే యజ్ఞాలు కూడా సఫలమవ్వాలని కోరుకుంటూ మహామృత్యుంజయ మంత్రాహుతులు. ఓం త్రయంబకం యజామహే సుగంధిం పుష్టివర్ధనం ఉర్వారుకమివ బంధనాన్ మృత్యోర్ముక్షీయమామృతాత్ స్వాహా.
ఇదం
ఇదం మహామృత్యుంజయాయ ఇదం నమః.
మమ. ఓం త్ర్యంబకం యజామహే సుగంధిం పుష్టివర్ధనం ఉర్వారుకమివ బంధనాన్ మృత్యోర్ముక్షీయమామృతాత్ స్వాహా. ఇదం మహామృత్యుంజయాయ ఇదం నమః. ఓం త్ర్యంబకం
ఓం త్రయంబకం యజామహే సుగంధిం పుష్టివర్ధనం ఉర్వారుకమివ బంధనాన్ మృత్యోర్ముక్షీయమామృతాత్ స్వాహా.
నేను పంపించా మీ ఆయనకు.
ఇదం
ఇదం మహామృత్యుంజయాయ ఇదం నమః.
తీసిలే నేను పంపించలే.
సంస్కృతం.
शिष्टकृत होमः।
చూడండి తల్లి, మీ దగ్గర ఇందాక కర్పూరం వెలిగించిన చెక్క పాత్ర ఉంది కదా, అందులో మీ దగ్గర ప్రసాదం ఉంది, బెల్లం ఉంది. ప్రసాదం పెట్టుకోండి, బెల్లం పెట్టుకోండి, దాని మీద ఒక చుక్క నెయ్యి వేసుకోండి. యజ్ఞకుండికి ఎదురుగా ఉన్న వాళ్ళు ఒకళ్ళు తీసుకోండి. ప్రసాదం అంటే కూర్చున్న పది మంది వేయకండి తల్లి, దయచేసి. ఒక్కదాన్ని ఒక్క ఒక్కదాన్ని పది మంది పట్టుకోండి. నేను ఇందాక నుంచి చెబుతున్నాను, యజ్ఞం అంటే సామూహికంగా చేయటం అని అర్థం. మీరు పది మంది మీరు వేసారనుకోండి, ఏమొస్తుందో తెలుసా? అక్కడ పొగే వచ్చుద్ది, పుణ్యం రాదు. కాబట్టి అర్థం చేసుకోండి. కొబ్బరి చెప్పులు కూడా అందరూ వేయకండి స్వామి. మీరు మేము చెప్పకముందే కొబ్బరి చెప్పులు వేసేస్తున్నారు మీరు. దయచేసి ఒక్కళ్ళు పట్టుకోండి, వాళ్ళ చేయి ఒకళ్ళకొకళ్ళు పట్టుకోండి, ఒక్కటి వేయండి పాయసం చాలు, ఒక్కళ్ళు వేయండి చాలు. పది మంది చేతులు పట్టుకోండి. స్వాహ అన్నప్పుడు సమర్పించండి. ఆ బెల్లం ముక్క కూడా పెట్టి కొంచెం ఆవు నెయ్యి వేసుకొని వేయండి. పది మంది చేతులు పట్టుకొని ఒకళ్ళు వేయండి.
ॐ यदस्य कर्मणोऽतिरिचं यद्वा न्यूनमिहाकरम् अग्निष्टत्शिष्टकृद्विद्यात् सर्वं शिष्टं सुहुतं करोतु मे। अग्नये शिष्टकृते सुहुतहुते सर्वप्रायश्चित्ताहुतीनां कामानां समर्थयित्रे सर्वान्नः कामान् समर्थय स्वाहा। इदमग्नये शिष्टकृते इदं न मम। देवदक्षिणा पूर्णाहुतिः।
కొంచెం అగ్ని బాగా వచ్చేటట్టు చూసుకోండి. చూడండి అమ్మ, పూర్ణాహుతిలో కూడా తల్లి కొబ్బరి చెప్ప ఒక్కళ్ళు వేస్తే చాలు, మిగతా వాళ్ళందరూ కూడా పొడి వేయండి. మీరందరూ పన్నెండు ఎకర కుండీల చుట్టూ ఉన్న పన్నెండు మంది పన్నెండు కొబ్బరి చెప్పులు వేశారనుకో పొగొచ్చేస్తుంది. మీరు వేసిన సంకల్పం కూడా ఆ యజ్ఞ భగవానుడు సరిగా తీసుకోడు. అందుకని కొబ్బరి చిప్ప ఎందుకు ఒకటి వేయమంటున్నామంటే దానివల్ల అసలు ఏ యూజు లేదు, బాగా అర్థం చేసుకోండి. ఎందుకంటే మీరు సంకల్పాన్ని వదులుతారు, ఆయనకి అగ్ని బాగా మండాలి అంటే చమురు కావాలి, అందుకు కొబ్బరి చిప్ప వేయమంటాం. చమురు కానీ నెయ్యి కానీ కావాలి. కొబ్బరి చిప్ప చమురు కాబట్టి ఒక కొబ్బరి చిప్ప వేస్తాము, ఎందుకంటే మీ సంకల్పాలు అగ్ని ఇముడ్చుకోవడానికి. కాబట్టి తలా ఒక కొబ్బరి చెప్ప వేశారనుకోండి పోగొచ్చుద్ది. కాబట్టి ఒక్కళ్ళు కొబ్బరి చిప్ప వేయండి, మిగతా వాళ్ళందరూ హవన పొడి తీసుకోండి. లేచి నిలబడండి, లేచి నిలబడండి.
అందరూ లేచి చూడండి, పక్కన వెనుకున్న వాళ్ళు కూడా వచ్చేయండి. ఇదే పూర్ణాహుతి, ఆఖరి పూర్ణాహుతి.
ఆ అందరూ పూర్ణాహుతిలో నిలబడి అందరూ వేయొచ్చు. బయట కూర్చున్న వాళ్ళు, ఇక్కడ కూర్చున్న వాళ్ళు అందరూ వెళ్ళండి లోపలికి. స్వామి
మీరు వేసిన తర్వాత పక్కన వెనక వచ్చిన వాళ్ళకి దారి ఉండకొద్ది వాళ్ళు కూడా ఆహుతి వేస్తారు.
స్వామి వినండి, ఈ మీరెన్నో పూజల్లో పాల్గొని ఉండొచ్చు, కానీ ఇది చాలా డిఫరెంట్ నేను చెప్తున్నాను. ఎందుకంటే మనం ఏ భావం లేకుండా వేస్తే కట్టెల పొయ్యిలో కట్టెలేసినట్టే. పూర్ణాహుతి చాలా విశిష్టమైంది. మీరు రెండు సార్లు స్వాహ అంటాం ఇక్కడ. మొదటిసారి స్వాహ అన్నప్పుడు మీ
ॐ पूर्णमदः पूर्णमिदं पूर्णात् पूर्णमुदच्यते पूर्णस्य पूर्णमादाय पूर्णमेवावशिष्यते। ॐ पूर्णाय परापतः सुपूर्णा पुनरापतः वष्णेह विक्रीणावायुषमूर्जगं शतक्रतो स्वाहा। ॐ सर्ववे पूर्णगुं स्वाहा। ॐ सर्ववे पूर्णगुं स्वाहा। ॐ सर्ववे पूर्णगुं स्वाहा।
మీ దగ్గర ఆవు నెయ్యి గిన్నె ఉంది కదా, ఎగిరికుండికి ఎదురుగా ఉన్న వాళ్ళు ఒక్కళ్ళు తీసుకోండి. ఇందాక కర్పూరం వెలిగించిన పాత్ర ద్వారా పెద్ద పాత్ర, చెక్క పాత్ర ఉంది, అందులో వచ్చి దారగా పోయాలి. నేను చెప్పా, అక్కడ పెట్టిన నెయ్యి తప్ప మీరు తెచ్చిన నేతులు పోయి మాకండి.
నెల్లూరు సర్వోదయ కాలేజీలో నూట ఎనిమిది కుండముల గాయత్రి జ్ఞాన మహాయజ్ఞం
అక్కడ పొగ వస్తుంది, అక్కడ అగ్ని కర్పూరం వెలిగించి వేయండి అందులో.
నెల్లూరు.
చూడండి.
जगन्नाथ अम्बे
మా జగత్ ధాత్రి అంబే
भव भयहारी जनहितकारी सुखदा जगदम्बे।
జయతి జయ గాయత్రి మాతా.
भयहारिणि भवतारिणि अनगे अजयानंद राशि
మాయజ ఆనంద రాశి.
अविकारी अगहरी अविज।
ఫోన్ నెంబర్ ఉంది కదా, ఏమన్నా జరిగినాడు అట్లా ఫోన్ చేయరాదా? మా అమ్మాయి ఫోన్ నెంబర్ ఉంది కదా, కోడలు.
మీ కోడలే అబద్ధం నెంబర్ ఇచ్చింది
ఆ ఆ రోజు తీసుకున్నారు పప్పు వీధిలో.
చెప్తాలే.
నాకు తెలియడంలా ఇక్కడ జరిగేటి ఏమన్నా ఎవరైనా చెప్తే తెలుస్తుంది.
అవులే,
అప్పుడు గుడి దగ్గర కనిపిస్తా అంటే ఇప్పుడు గుడి దగ్గర కనిపించడంలా.
తక్కువ ఇప్పుడు గుడికి రావటం లేదులే.
అక్కడ లేదా నువ్వు ఇప్పుడు?
ఆ,
ఆ, తీ, తీ.
ఆ?
తీ, తీ, బా- బాగా తీయమో అయినా.
ఇద్దరం వచ్చినాం, ఇద్దరం, నేను ఇంకొక ఆమె.
ఇష్టమైన ఎక్కించుకొని వచ్చా. నేను అల్లా చచ్చి
ఆ,
ఆ నుంచి బస్సు ఎక్కి ఆటో వాళ్ళు ఒక్కరు రాలా.
ఆ.
ఆ, నువ్వు వచ్చేటప్పుడు ఎక్కించుకోపోతాను. ఆటో లేవు, అందుకని కదా పది వేలు ఉన్నదని చెప్పిందా. కిట్టమైన అక్కర ఎక్కించుకుంది నాకు తెలుసులే కానీ నాకు ఆటోలు దొరకలే, భలే అల్లాడిపోయా.
సరే చూద్దాం, చెప్తా, ఫోన్ చేస్తాలే, ఫోన్ చేస్తాలే.
ఏం మాకు విగ్రహాలు.
ఏ రామారావు ఇట్టయిపోయినా ఇట్టయిపోయినావే.
बलं तेज आयुष्यमारोग्यं देहि मे हव्यवाहन, देहि मे हव्यवाहन।
హృదయానికి తాకించుకోండి. అమ్మా చూడండి, ఇప్పుడు మీరు పరిక్రమ చేయాలి. మీరంతా ఒక లైన్ లాగా ఈ ఫిఫ్టీ ఫోర్ కుండీస్కి ఇటు తిరగాలి, ఇక్కడ వరకు తిరగాలి. ఈ ఫిఫ్టీ ఫోర్ కుండీస్కి మీరందరూ కలిపి పరిక్రమ చేయాలి. మీరందరూ రెండు లైన్లో నిలబడండి చెప్తాను. అందరూ ఇటు వచ్చేసి లైన్లో నిలబడండి. అమ్మ మొత్తం చివరికి వెళ్ళండి, ఒక లైన్ లాగా నిలబడండి చెప్తా. అందరూ కొంచెం నేను నిటారుగా ఉంచుకొని కూర్చోండి. స్వస్తి అంటే శుభం, వాచనం అంటే పలకడం, శుభాన్ని పలకడం. ఎక్కడ శాంతి కదా, స్వస్తి వాచనం అంటే శుభాన్ని పలకాలి. ఎక్కడ శాంతి? కుటుంబం, సమాజం, గ్రామం, రాష్ట్రం, దేశం, ప్రపంచం అంతటా శాంతి, శాంతి, శాంతి. ఇది ఎవ్వరు తిరగొద్దు ఈ శాంతి మంత్రంలో, దేవ మార్గంలో కానీ ఎక్కడ ఎవ్వరు తిరగొద్దు. కార్యకర్తలు అందరూ కూర్చోవాలి ఈ మంత్రంలో. అమ్మ సమిధలు కర్రలు తీసుకెళ్తున్న వాళ్ళు అందరూ కూర్చోండి, ఎక్కడ వాళ్ళు అక్కడ కూర్చోండి, ఎక్కడ వాళ్ళు అక్కడ కూర్చోండి. కళ్ళు మూసుకొని వినటారుగా ఉంచుకొని కూర్చోండి. అందరికీ శాంతి కావాలిగా, కావాలి కదా. శాంతి కావాలి, ప్రశాంతత కావాలి, ఆరోగ్యం కావాలి. అదే కదా మనకి ఇరవై ఒకటో శతాబ్దిలో లేనిది. చాలా చక్కటి మంత్రం శాంతి మంత్రం, స్వస్తి వాచన్.
హరి ఓం గణా
మారకుండా పిల్లలందరికీ ఉజ్వల భవిష్యత్తు.
ఓం సరస్వత్యై విద్మహే బ్రహ్మపుత్ర్యై ధీమహి తన్నో దేవి ప్రచోదయాత్ స్వాహా. ఇదం సరస్వత్యై ఇదం న మమ. దుర్గా గాయత్రి మంత్రాహుతిః.
మీ కుటుంబాల సంరక్షణ భద్రత, ముఖ్యంగా ఆడపిల్లల సంరక్షణ భద్రత.
ఓం గిరిజాయై విద్మహే శివప్రియాయై ధీమహి తన్నో దుర్గా ప్రచోదయాత్ స్వాహా. ఇదం దుర్గాయై ఇదం న మమ. సూర్య గాయత్రి మంత్ర.
మళ్ళీ కూర్చోబెట్టారు అంతే. లేదు ఇంకా ఏముండదు ఇంకా.
जयति जय गायत्री माता।
పట్టుకో నన్ను తీ.
जयति जय गायत्री माता।
దీపట్టా
जय गंगा गीता। जयति जय गायत्री माता।
నాది వస్తుందా? వచ్చింది.
అక్క, నేను దగ్గర ఫోటో తీస్తావు అనుకుంటే నువ్వు లేచేసావు.
ఏం చేస్తారు మీరంతా? పూజే కదా, లేకపోతే ధ్యానం అంతే కదా. చివరికి కొబ్బరికాయ కొట్టాం, ఎక్కడికి వెళ్ళి వచ్చావమ్మా? గుడికి వెళ్ళి వచ్చాను. ఎక్కడికి వెళ్ళి వచ్చావు? పలానా తీర్థానికి వెళ్ళి వచ్చాను. ఏం చేశావు? పూజ చేశాను. పూజ అంటే ఏం చేశావు? అగరత్తులు వెలిగించాను, కొబ్బరికాయ కొట్టొచ్చాను. ఎక్కడికి వెళ్ళారు మీరు? యజ్ఞానికి వెళ్ళారు. ఆ యజ్ఞం చేసి వచ్చారు. ఏం చేశావు? కొబ్బరి చెప్పేశారు అందరూ. కరెక్ట్, అది మంచిదే. విశ్వబ్రహ్మాండానికి మూలికలు వేసినా కొబ్బరి చెప్పేసినా దాని దాని ప్రభావం దానికి వెళ్ళిపోతుంది. కానీ మనలో ఏమొస్తుంది? పూజ అంటే ఏమిటి, యజ్ఞం అంటే ఏమిటి బాగా గుర్తుపెట్టుకోండి. ఇక్కడ మీరు ఇంకొక గంట కూర్చుంటారు అంతే, మహా అయితే. పరపూజ గురుదేవుడు చెప్పారు, తల్లి ఒక గొప్ప గురువు నుంచి మీరు తీసుకున్నారు. పూజ అంటే ఏమిటి? ఏం రావాలి మనలో? భక్త తుకారం ఎంతమందికి తెలుసు? చేతులు ఎత్తండి. ఒకే ఒక ఐదు నిమిషాలు చెప్తాను, నేను ముగించేస్తాను. ఎంతమంది తెలుసు? ఆ ఆయన భార్య పరమఖ్యాతి. ఎప్పుడు ఆయన తరపున మీరు ఇంత గొప్ప కార్యక్రమాన్ని ఇంత శ్రమకు శ్రమ కోర్చి మహాకాలుడి పనిని మీరు అందరూ కూడా ఆ బాధ్యతను నెత్తి మీద ఎత్తుకొని ఇక్కడికి వచ్చిన ఆహుతులందరికీ యజ్ఞం చేసే పుణ్యాన్ని కల్పించినందుకు తండ్రి పరమ పూజ్య గురుదేవులు శ్రీరామ్ శర్మాచార్యులు వారి కృప మీ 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 అందరిపై ఎల్లప్పుడూ వర్షించాలని కోరుకుంటూ.
Hello hello.
జయ గురుదేవ్. అమ్మా, దయచేసి మా వాలంటీర్స్ మాట్లాడుతున్నారు, ఎందుకు మీరు పోనీ మీ పనికి మీరు వెళ్ళండి, ఇక్కడ ఉండకండి.
అంతా అటు వెళ్ళి అంతా తీస్తున్నా అంతా అంతా.
వాలంటీర్స్ అందరూ కూడా ఎవరిని నిలబెట్టనీయకుండా అందరూ కూర్చొని అమ్మా. అందరు కూర్చుంటే కానీ కార్యక్రమం ప్రారంభం కాదు.